స్వతంత్రం కావాలంటే అడుక్కుంటే రాదు, తీసుకుంటేనే వస్తుంది. ఆ స్వతంత్రం కోసం మరి నీ రక్తాన్ని ఇవ్వు, నేను నీకు స్వతంత్రాన్ని ఇస్తా అని యువతలందరినీ కూడా మేల్కొల్పినటువంటి వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. అంటే ఓన్లీ ఆవేశమే కాదు, నాకు బాగా నచ్చేది ఏంటంటే ఆలోచన. ఆనాడు ఆయనను కంట్రీ బయటికి పంపిస్తారు వైద్యం కోసం అని. పంపిస్తే ఆయన సైలెంట్గా ఉండకుండా మొత్తం డిప్లొమసీతోని అన్ని దేశాలను, బ్రిటిష్కి వ్యతిరేకంగా ఉండేటటువంటి అన్ని దేశాలను కూడగట్టి మాకు బ్రిటిష్ నుండి స్వతంత్రం కావాలి, మీరు మాకు సాయం చేయండి అని ఒక టాక్ట్ఫుల్ యాటిట్యూడ్ యూత్లో ఎట్లా ఉండాలని చూపించినటువంటి వ్యక్తి. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్నిసార్లు జైల్లో పెట్టినా మళ్ళీ తిరిగి తన లక్ష్యం వైపే వస్తాడు. అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే చాలా మంచి కుటుంబం, చాలా కంఫర్టబుల్ లైఫ్ ఉండేటటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. వాళ్ళ ఫాదర్ కూడా బ్రిటిష్ వాళ్ళతో కలిసి పనిచేస్తుంటారు, తహసీల్దార్ ఉంటాడు. తనేం చెప్తాడంటే నువ్వు ఐఏఎస్ కావాలి అంటే ఫాదర్ని నొప్పించకుండా ఉండడానికి ఐఏఎస్ అవుతాడు ఆయన. ఐఏఎస్ అయిన తర్వాత కూడా ఆనాడు ఐఏఎస్ ఇట్లా లేకుండే, మన లెక్క సింపుల్ గా లేకుండే, కష్టం ఉంటుండే. లండన్ పోయి పరీక్ష రాయాలి, ఆరే సీట్లు ఉంటే నాలుగో ర్యాంక్ వస్తుంది ఆయనకు. ఐఏఎస్ గా సెలెక్ట్ అవుతాడు. సెలెక్ట్ అయిన తర్వాత కూడా ఒకటే తన మాట చెప్తాడు, ఇది నా లక్ష్యాన్ని పూర్తి చేయదు, నా లక్ష్యం భారత ప్రజల కోసం నేను పనిచేయాలనుకుంటున్నా. నేను బ్రిటిష్ గవర్నమెంట్ ఐఏఎస్ అయితే బ్రిటిష్ వాళ్ళతో కలిసి నా ప్రజల్ని పీడిస్తే తప్పితే నా ప్రజల కోసం పనిచేయను కాబట్టి నేను వదిలేస్తున్నాను. సెలెక్ట్ అయిన తర్వాత ఐఏఎస్ వదిలేసి ప్రజల కోసం వెళ్తాడు. అంటే ఆ ఈనాటి వరకు కూడా త్యాగం చేసినటువంటి వాళ్ళు, లక్ష్యశుద్ధి ఉన్నటువంటి వాళ్ళు, చిత్తశుద్ధి ఉన్నటువంటి వాళ్ళు చరిత్ర రాస్తారనేటటువంటిది నేతాజీ సుభాష్ చంద్రబోస్ దగ్గర ఈ రోజు ఉన్నటువంటి మనందరం స్ఫూర్తి తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇంకొక మాట, ఇవాళ ఉండేటటువంటి రాజకీయ నాయకులు అనేక మాటలు మాట్లాడతారు, కానీ మేము మా ఆడబిడ్డలం రోడ్డు మీదకి ఎక్కి ధర్నాలు చేసేంత వరకు కూడా మాకు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వలేదు. కానీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు ఆనాడు తాను దేశం బయట ఒక నలభై వేల మందితోని ఆజాద్ హింద్ ఫోర్స్ అనేటటువంటి ఇండియన్ నేషనల్ ఆర్మీని నిర్మాణం చేస్తే అందులో రాణి ఝాన్సీ లక్ష్మీ రెజిమెంట్ అని పెట్టి అనేక మంది ఆడబిడ్డలను కూడా సైన్యంలో రిక్రూట్ చేసుకున్నటువంటి వ్యక్తి. అంటే ఏదో మాటలకు మీది మీదికి పొజిషన్ ఇవ్వకుండా నిజంగా ఆడబిడ్డల చేతిలో గన్ను పెట్టి, తుపాకీ పెట్టి, పవర్ ఇచ్చి కొట్లాడమని ధైర్యం ఇచ్చినటువంటి వ్యక్తి నేతాజీ సుభాష్ చంద్రబోస్. అటువంటి వ్యక్తి యొక్క స్ఫూర్తిని ఖచ్చితంగా మనం తీసుకోవాలి. మరి మాటికి చీటికి పేర్లు మార్చేటటువంటి ప్రభుత్వాలను చూస్తున్నాం మనం, అనేక పేర్లు మార్చుకుంటూ వస్తున్నారు. కానీ నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారిది మన సంపద, చరిత్ర, మన భారతదేశ చరిత్ర. ఆ చరిత్రను కాపాడుకోవడానికి పేరు మార్చమని అడుగుతున్నాం మనం, రాజకీయాల కోసం అడుగుతలేము. ఏదైతే అండమాన్ నికోబార్ అని ఉన్నదో అది పెట్టిన పేరు ఎవరు పెట్టిండ్రు? బ్రిటిష్ వాళ్ళు పెట్టిన పేరు. అది మన ఇండియన్స్ పెట్టుకున్న పేరు కాదు. ఇండియన్స్ గా మనం నిజంగా బ్రిటిష్ రాజ్యం వద్దు మనకు అనుకుంటే మాత్రం నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి గౌరవార్థం ఆజాద్ హింద్ అని పెట్టాలనేటటువంటి విషయాన్ని నేను మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇది కూడా ఊరికే అడగడం లేదు. ఆనాటి కాలంలో British prime minister British parliament లో చెప్తారు, ఏ అట్లీనైతే మనం తిడతా ఉంటామో ఆ అట్లీ అనేటటువంటి ఆయన ప్రైమ్ మినిస్టర్ చెప్తాడు, మేము సుభాష్ చంద్రబోస్ గారు దేశం బయట ఆర్మీ రేజ్ చేయడంతో, మాకు వ్యతిరేకంగా ఒక ఆర్మీని క్రియేట్ చేయడంతో ఈ ఛాన్స్ ఇవ్వద్దని ఆ భయానికి కూడా మేము స్వతంత్రం ఇస్తున్నామని ఆయన on the record British parliament లో చెప్తాడు. అటువంటి గొప్ప వ్యక్తిని డెఫినెట్ గా మనం సంస్మరించుకోవాలి, వారి జ్ఞాపకార్థం ఉండాలి. It is a national memory, it is not one person's history. That national memory has to be restored. That is why I'm requesting Honorable Prime Minister Modi ji that kindly honor that national hero's legacy and it should be passed on to the future generations. That is why Telangana Jagruti today is writing to your honorable self to make sure that the Andaman Nicobar Islands are renamed and named as Azad Hind. And we hope and believe that the government will uh, positively reciprocate. twenty-sixth January is just around the corner. It is a very good day to commemorate such a wonderful warrior. I hope Bharatiya Janata Party government and Indian government comes forward to make sure his legacy is restored and his legacy is kept intact. Thank you. Jai Telangana. Jai Hind. Jai Hind.